M NEWS కి స్వాగతం. తన అభిమాన నేత మండపేట నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఎమ్మెల్యేగా నాలుగోసారి ఘన విజయం సాధించడంతో కేశవరం గ్రామానికి చెందిన సీనియర్ టీడీపీ నేత కంటిపూడి శ్రీనివాసరావు తమ నేత ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు చే కేశవరం కమ్మవారి రామాలయంలో ప్రత్యేక పూజలు చేయించిన అనంతరం నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టి తన మొక్కు తీర్చుకున్నారు. ముందుగా తన అభిమాన నేత మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు టీడీపీ సీనియర్ నేత కంటిపూడి శ్రీనివాసరావు మంగళ వాయిద్యాలతో బాణసంచా కాలుస్తూ పూలపై నడిపిస్తూ తమ నాయకులతో సమక్షంలో ఎమ్మెల్యే వేగుళ్లచే కేశవరం కమ్మవారి రామాలయంలో ప్రత్యేక పూజలు చేయించారు. అనంతరం నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టి తన మొక్కు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా కంటిపూడి శ్రీనివాసరావు తమ నేత రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ప్రజాభిమానం పొందుతూ రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలు చేరాలని చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ సీనియర్ నేతలు కంటిపూడి వెంకటరామారావు, కంటిపూడి రాంబాబు, కంటిపూడి సత్యనారాయణ, టీడీపీ గ్రామ అధ్యక్షులు కర్రీ తాతారావు, సొసైటీ అధ్యక్షులు ఉండమట్ల రామారావు, అనపర్తి నీటి సంఘ ఉపాధ్యక్షులు దగ్గర గంగాధర్రావు, మండపేట నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు ఉండమట్ల సురేష్, గనిపోతు రాజు, ఆలయ చైర్మన్ ఆళ్ల రాజుబాబు, జాన్ చంద్రరావు, రాజు, కంటిపూడి సుబ్బారావు, కంటిపూడి గంగాధర్, గుడ్ల ఈశ్వరరావు, సలాద్ స్వామినాయుడు, వల్లూరు శ్రీవాణి, ఈదర శ్రీనివాస్, నిమ్మగడ్డ బాబోజీ, మేఘం విష్ణు, గగ్గర వెంకట్రావు, గారపాటి శ్రీను, కంటిపూడి సుభాష్, పల్లి జాన్, వినోద్, పినిపే రాజు, పద్దయ్య, బొబ్బ మురళి, బొబ్బ కిట్టయ్య, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కేశవరం గ్రామానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు, మరి మండపేట చరిత్రలోనే ఎప్పుడూ లేనటువంటి విధంగా నాలుగు సార్లు విజయం సాధించి మరి ప్రజల అభిమానాన్ని చూరగొన్నటువంటి మరి శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారు అంచనాల కమిటీ చైర్మన్గా కూడా క్యాబినెట్ ర్యాంకుతో మరి మన మధ్యకి వచ్చి మన అందరినీ చూసి, అంతేకాకుండా మరి ఈ యొక్క ఈ ఎలక్షన్లో మరి మరలా విజయం సాధించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ నాయకులు, టీడీపీ నాయకులు జోగేశ్వరరావు గారు మరి నెగ్గాలని మరి మొక్కుకుని ఈ కేశవరం కేశవరం తెలుగుదేశం పార్టీ నాయకులు కంటిపూడి శ్రీనివాసరావు గారు మరి ఎమ్మెల్యే గారు ఈ తప్పనిసరిగా నెగ్గాలి. నెగ్గితే మరి ఇక్కడ కొబ్బరికాయలు రామాలయం దగ్గర రామాలయం గుడిలో మరి కొబ్బరికాయలు కొడతారని మొక్కుకున్నారు. ఆ మొక్కు తీర్చడానికి మన మధ్యకు వచ్చినటువంటి మన ప్రీతమ శాసనసభ్యులు జోగేశ్వరరావు గారికి మన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి మన గ్రామానికి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి, చేస్తాక సిద్ధంగా ఉన్నారని చెప్పి మరి ప్రతిసారి కూడా మరి ఎన్నో కార్యక్రమాలు చేశారు. అవన్నీ లిస్టు చెప్తే ఇప్పుడు సమయం సరిపోదు, కానీ మరి ఎన్నో కార్యక్రమాలు ఇంకా మరి మా మొన్న ఈ మధ్యనే ఈ Flyover bridge, railway flyover bridge మరి ఆ అధికారులతో వచ్చి విజిట్ చేసి అది కూడా తొందరలో పూర్తి చేయాలని చెప్పేటువంటి తపనతో ఆయన కేశవరం ప్రజల గ్రామ ప్రజల చిరకాల కోరిక అది నెరవేర్చడానికి మన మధ్యకు వచ్చారని చెప్పి చెప్తూ ఉన్నాను. కాకుండా మరి ఈ కేశవరం గ్రామ ప్రజలు అందరూ కూడా ఆయన వెన్నంటే మేము ఉంటామని, అంతేకాకుండా మరి ఆయన మంత్రివర్యులుగా చూడాలనేటువంటి కోరిక మరి ఆ భగవంతుడు నెరవేర్చాలని మేమందరం కూడా ఎంతో ఆశతో ఆయన భగవంతుని కోరి ప్రార్థిస్తున్నాం. ఈ కంటిపూడి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి వారు కూడా మరి తన యొక్క పనులు పక్కన పెట్టి పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తున్నటువంటి కంటిపూడి శ్రీనివాసరావు గారిని కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.